ఒక పూట తినాలి.
చూసావా అదే? హాయ్ అండి, నేనే మీ Vizag Babai Official. నేనే మీ శ్రీనివాసన్ అండి. మనం ఒక ఊరు వెళ్తున్నాం. మనం వైజాగ్ స్టేషన్కి బయలుదేరి వెళ్తున్నాం. అక్కడి నుంచి మనం ముంబై ఎల్టీటీ లోకమాన్య తిలక్ ఈ బండి పదకొండున్నరకు ఉంటుంది. ఈ బండికి మనం బయలుదేరామన్నమాట. వైజాగ్ నుంచి భీమవరం మీదుగా గుడివాడ, విజయవాడ, విజయవాడ మీదుగా Kazipet, Cherlapally, Lingampalli, Vikarabad junction, Wadi junction, Kalburgi junction. మనం దిగవలసింది ఈ కల్బుర్గి జంక్షన్ అన్నమాట. అది మెయిన్. అరే నేను మీకు చెప్పలేదు కదా నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది. మనం వెళ్తున్నది దత్తాత్రేయ టెంపుల్కి వెళ్తున్నామండి. కల్బుర్గి జంక్షన్ నుంచి మనం డైరెక్ట్ వెహికల్ ఆటో తీసుకోవచ్చు. అంటే ఆటో కంటే కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళి కల్బుర్గి కాంప్లెక్స్ అక్కడి నుంచి బస్కి వెళ్తున్నమాట మేము. అదండి విషయం. మనం బస్ తీసుకొని కల్బుర్గి నుంచి గనగాపూర్ వెళ్ళాలండి. గనగాపూర్ అని దత్తాత్రేయ టెంపుల్ ఉంది, కర్ణాటక స్టేట్. అది విషయం. మనం ఆల్రెడీ వాడి జంక్షన్ క్రాస్ అయ్యాము. నెక్స్ట్ మనం వచ్చే స్టేషన్ మనది కల్బుర్గి స్టేషన్ అనమాట. ఇదేనండి కల్బుర్గి స్టేషను. మనం ఈ స్టేషన్లో దిగి మనం ఇక్కడ నుంచి ఫార్టీ కేఎం ఉంటుంది మనకి గనగాపూర్. కల్బుర్గి బస్ స్టాండ్. కర్ కల్బుర్గి కాంప్లెక్స్కి వచ్చామండి మనం. ఇదే complex, Kalburgi complex. Kalburgi bus stand. మనము ఎల్లబోయే బస్సు అండి ఇదే అండి గనగాపూర్. గనగాపూర్ నుంచి ఇది కేకేఆర్టీసీ అని పిలుస్తారు, కర్ణాటక ఆర్టీసీ అని.
మనం వన్ అవర్ తర్వాత ఈ గనగాపూర్ అంటే దత్తాత్రేయ టెంపుల్ ఉన్న ప్లేస్కి వచ్చామండి. ఇక్కడైతే మనకి చూసారా లాడ్జ్లు, ఆశ్రమమ్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా దొరుకుతాయి. సీజన్లో మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నమాట మనం. అదండి, ఇక్కడ అన్ని రకాల లాడ్జీలు అవైలబుల్గా ఉంటాయి, మనం రావచ్చు. కాకపోతే ఇక్కడ సింగిల్ పర్సన్కి రూమ్లు ఎవరండి, అది చూసుకుంటారండి. గనగాపూర్కి అవధూత ఆశ్రమం రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గనగాపూర్ అవధూత ఆశ్రమం. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ప్రియమైన భక్తులారా, మనం ఇప్పుడు ఉన్నది దత్తాత్రేయ స్వామి క్షేత్రం గనగాపూర్లోని పవిత్రమైన అవధూత ఆశ్రమం. ఈ ఆశ్రమాన్ని అవధూత బాబాజీ ఆశీస్సులతో నిర్మించారు. భక్తులందరికీ ఆత్మశాంతి, ఆనందము కలిగించడమే ఈ ఆశ్రమం యొక్క ప్రధాన లక్ష్యం. ఇక్కడ ప్రతిరోజు భజనలు, ధ్యానము, అన్నదానము జరుగుతుంటాయి. ఇక్కడ ప్రశాంత వాతావరణము, భక్తులకు ఉత్సాహం, బాబాజీ ఆధ్యాత్మిక సాన్నిధ్యము ఇవన్నీ మనసుకు మంత్రముగ్ధులు చేస్తాయి. ఇక్కడ ప్రతి సంవత్సరము గురు పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి, మహాశివరాత్రి వంటి ఉత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. మీరు గనగాపూర్ దర్శనానికి వస్తే ఈ అవధూత ఆశ్రమాన్ని తప్పక చూడండి. బాబాజీ ఆశీస్సులు తీసుకొని ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదించండి. ఈరోజు మనము శ్రీక్షేత్ర గంగాపూర్లో ఉన్న పవిత్ర సంగమం వద్ద ఉన్నాం. ఇక్కడ భీమా నది మరియు అమరజ నదులు కలుస్తాయి. ఈ ప్రదేశాన్ని సంగం క్షేత్రమని పిలుస్తారు. భక్తులు ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగి పుణ్యఫలాలు లభిస్తాయని నమ్మకం ఉంది. దత్తాత్రేయ స్వామి భక్తులందరూ గనగాపూర్ దర్శనం ముందు, అంటే దత్తాత్రేయ స్వామి దర్శనంకు ముందు సంగమంలో స్నానం చేసి తర్వాత దత్తాత్రేయుని దర్శించుకోవాలి. స్నానం చేస్తూ ప్రార్థనలు చేస్తారు. ఈ ప్రదేశము ఆధ్యాత్మిక శక్తి నిండింది. ఇక్కడ నిర్ధారణ మహారాజు భక్తులకు ఉపదేశం ఇచ్చారని చెబుతారు. ఇక్కడ ఒక పెద్ద వడవృక్షం కూడా ఉంది, అంటే యదంబర చెట్టు. భక్తులు ఆ చెట్టుని చుట్టూ నూలు కట్టి మొక్కుకుంటారు. ప్రకృతి అందము, పవిత్ర నదులు కలయిక, ఆధ్యాత్మిక వాతావరణము ఇవన్నీ కలిసి గనగాపూర్ సంగమాన్ని భక్తుల హృదయాల్లో ప్రత్యేక స్థానం కలిగించాయి.
ఇక్కడ చూసారా అలా అమ్మాయిని, ఇలాగా ఎక్కడ పడితే అక్కడ, నేను స్నానం చేసిన దగ్గర నుంచి కూడా ఇలాగ పడిపోతున్నారు అమ్మాయిలు. నేను వీడియో తీస్తుంటే ఈ డ్రైవర్ అంటాడు, నా వీడియో తీక నా వీడియో తీక అని ఈ డ్రైవర్ నాకు చెప్తున్నాడు. ఇది గనగాపూర్ దగ్గర భీమా మరియు అమరజ నదుల సంగమం సమీపంలో ఉంటుంది. స్థానికంగా బిస్మిల్లా ఇన్ అని పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం ఇక్కడ శ్రీ పరశురాముడు తపస్సు చేసిన స్థలమని నమ్మకం. పరశురాముడు విష్ణు యొక్క ఆరో అవతారంగా ప్రసిద్ధి చెందాడు. అతను ఇక్కడ దీర్ఘకాలం తపస్సు చేసి శివుణ్ణి ఆరాధించినట్లు చెబుతారు. ఈ స్థలం భక్తులకి పవిత్రంగా భావిస్తారు. ప్రత్యేక పండగలు లేదా పరశురామ జయంతి సమయంలో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. ఇలాంటి సన్నివేశాలు చూసినప్పుడల్లా వీడియో తీయాలనుకుంటే తీయనివ్వట్లేదు అక్కడ జనం. గన్గాపూర్ శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయము కర్ణాటక రాష్ట్రంలో అత్యుత్త పవిత్రమైనది. తీర్థక్షేత్రాల్లో ఒకటై ఈ ఆలయాన్ని శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు దత్తాత్రేయ అవతారంగా పదిహేనవ శతాబ్దంలో ఈ ప్రాంతంలో తపస్సు చేసిన తర్వాత భక్తులకు సేవార్థము ఏర్పాటు చేశారు ఈ ఆలయము. శిల్పకళ వైభవంతో, నల్లరాయి నిర్మాణంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక్కడ భక్తులు రోజు ఆరతి, భజనలు, పూజలు నిర్వహిస్తారు. దత్తుని కృపని పొందుతారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల పాప విమోచనం కలుగుతుందని విశ్వాసం ఉంది. దత్తాత్రేయ నేను తెలుసుకునేది ఏమిటంటే, కొన్ని శతాబ్దాల కిందట అక్కడ పెద్ద రావి చెట్టు ఉండి ఆ చెట్టు మీద ఒక రాక్షసుడు ఉండేవాడని, అక్కడ ఆ దత్తాత్రేయుడు ఆ రాక్షసుని సంహరించి ఆయన ఉండేవాడని ప్రజల నమ్మకం. అందుకే ఆ దత్తాత్రేయకి హారతి ఇచ్చినప్పుడు మనిషి రూపంలో పిచ్చి పిచ్చి కేకలు వేస్తూ నృత్యం చేస్తుంటారు. హారతి అయిన వెంటనే గుడి పైకి వచ్చిన వెంటనే గుడి బయట భోజనాలు పెడతారన్నమాట. ఒక ఆకు తీసుకొని మనం భిక్షాటన చేయాలి. ఈ భిక్షాటన కోసమే వన్ వీక్ ఈ టెంపుల్ దగ్గర ఉంటారన్నమాట. ఈ వన్ వీక్ ఈ టెంపుల్ దగ్గర నుండి ప్రతిరోజు హారతి తీసుకున్న తర్వాత వీధుల్లోకి వెళ్ళిపోతారు ఆకు పట్టుకొని. ఆ భోజనం చేసేట ఒక వారం రోజులు కరెక్ట్గా చేస్తే మన పా పూర్తిగా మన పాప విమోచన కలుగుతుందని బాగా నమ్మకం. అందుకని అక్కడికి వచ్చిన వాళ్ళందరూ మ్యాక్సిమం వన్ వీక్ ఉండే వెళ్తారన్నమాట. గురుదేవుడు క్షేత్రంలో ఎనిమిది పవిత్ర తీర్థాలు ఉన్నాయి. ఇవన్నీ భక్తులకు ఆధ్యాత్మిక శక్తిని, పుణ్యఫలాన్ని ఇస్తాయి.
విశ్రాంతి కట్టట. వారణాసి వెళ్ళిన వాళ్ళకి ఇదే భగీరథ అంతే. భగీరథి వారణాసి తీర్థం. ఇక్కడ పిండం పెడితేనట వారణాసిలో పిండం పెట్టినారట. ఇక్కడ చాలా మంది పంతులు మార్నింగ్ ఇక్కడ పిండాలు పెడుతుంటారట.
పాపనాష్ మూడేటండి కోటి తీర్థట
ఏంటి వెహికల్స్ సైడ్
మొత్తం కోటి తీర్థం, రుద్రప్ప తీర్థ,
ఈ సంగమ నదుల్లో ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క తీర్థం.
యాంకర్ తీర్థ, చక్ర తీర్థ, చక్రధర తీర్థం,
చూడు మా నాన్న అయినా మీ నాన్న మీకు గొప్ప అన్న ఎందుకంటే.
మన్మథ తీర్థం, మన్మథ మన్మథ తీర్థం, కల్లేశ్వర మందిర్. శనేశ్వర దేవాలయమా?
అందుకే కదా నూనె వేస్తారు ఇక్కడ మరి.
అచ్చచ్చా, కల్లేశ్వర మందిర్, శనేశ్వర ఆలయం.
మళ్ళీ రెండో రోజు ఉదయం ఆరతికని బయలుదేరాం ఆటోలోను. అయితే మేము వెళ్ళేటప్పటికి సెవెన్ అయింది. కానీ వాళ్ళు అన్నారు గుడి దగ్గర ఆరతి ఈరోజు మళ్ళీ ఈవినింగ్ ఇస్తామమ్మా ఫైవ్ థర్టీకి అని చెప్పగానే మేము మళ్ళీ ట్రై ట్రైన్కి వెళ్ళాలి కదా, మాకు మూడు గంటలకు ట్రైన్ ఉంది కల్బుర్గిలో, ఇంకా లాభం లేదని చెప్పి మళ్ళీ వచ్చేసి ఆశ్రమంకి వచ్చి భోజనం వచ్చేసి తిరిగి మళ్ళీ మనం బయలుదేరాము. కానీ మేము అక్కడికి రాగానే ఈ ఆటో ఈ ఆర్టీసీ బస్సులు బంద్ ఆ రోజు. అందుకని మేము ఆటో తీసుకొని డైరెక్ట్గా రైల్వే కల్బుర్గి రైల్వే స్టేషన్ బయలుదేరాము.
మన వీడియో నచ్చినట్లయితే ఒక ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయినా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోయినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.